ఇక డీటెయిల్స్ చూస్తే యాసంగిలో పండిన వరి ధాన్యాన్ని చివరి గింజ వరకు కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని మెదక్ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. మెదక్ పట్టణంలో తెరాస పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన మహాధర్నాలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంజాబ్ తరహాలో తెలంగాణలో యాసంగిలో పండిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని అన్నారు. తెలంగాణ రైతాంగం కోసం సీఎం కేసీఆర్ గోదావరి జిల్లాలతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేశారని తెలిపారు.
వచ్చింది. మనం రైతుల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూ ఉన్నాం. మనకు పోరాటాలు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు. 2001 నుండి గులాబ్ జెండా పట్టినప్పటి నుండి కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు గౌరవ కేసీఆర్ గారు సావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చుకున్నాం తెలంగాణ. నువ్వేం జేబులకెళ్ళి తీసేయలే, అడగకుండానే తీసేయలే. ఎంతో మంది విద్యార్థి నాయకులు త్యాగాలు చేసి వాళ్ళ ప్రాణాలను బలిదానం ఇస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప నువ్వో లేకపోతే కాంగ్రెస్ జేబులకెళ్ళి తీసేయలే బిడ్డ. కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణను. తెచ్చుకున్న తెలంగాణ తెరలు కావద్దని మరి అనేక రకాల పథకాలతోని 70 సంవత్సరాలు మీరు పట్టించిన శిలువను దులుపుతూ 6-7 ఏళ్లలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ కేసీఆర్ గారు. మరి ఇలాంటి సందర్భంలో ఇన్ని కార్యక్రమాలతోని, ఇన్ని పథకాలతోని, ఇంత అభివృద్ధి దశలో తెలంగాణ రాష్ట్రం 29వ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ రాష్ట్రం ఈ రోజు ఆదర్శవంతమైన రాష్ట్రంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునే స్థాయికి ఎదిగింది గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో. ఊరుకోము, తప్పకుండా మేము నిరసన తెలుపుతామనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా కేంద్రాల్లో కూడా, అన్ని కేంద్రాల్లో కూడా, 33 జిల్లాల కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మనం ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ రైతులు పండించిన పంటను యాజ్ it ఈజ్గా ఎటువంటి షరతులు లేకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి మిగతా రాష్ట్రాల్లో పండించిన పంటను కొంటుంది కాబట్టి తెలంగాణ పంటను కూడా కొనాలనేది మన డిమాండ్. మనం కరెంటు విషయంలో వాళ్ళ సాయం తీసుకోలే, వాళ్ళ సాయం వేయలే. మన గౌరవ కేసీఆర్ గారు 24 గంటల కరెంటు మన కోసం, కనురెప్ప పాటు గిలిపేంత కూడా కరెంటు పోకుండా మన కోసం ఇస్తా ఉన్నారు. రైతు బంధు ఇచ్చుకుంటున్నాం, రైతు బీమా ఇచ్చుకుంటున్నాం, పడ్డ చినుకులు పడ్డట్టు ఒడిసి బట్టి మిషన్ కాకతీయ తెచ్చుకున్నాం. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం. రాబోయే కాలంలో కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటా ఉన్నాం. పంటలు పండే సమయం, సస్యశ్యామలమయ్యే సమయం ఆసన్నమైంది. రైతుల కళ్ళల్లో సంతోషం కనబడే సమయంలో మరి ఒకేసారి పంట కొనమని చెప్పేసి ఇంతకాలం ఆరుగాలం కష్టపడ్డ మన రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, రైతాంగం కడుపు కొట్టే విధంగా కేంద్ర ప్రభుత్వ వైఖరి మరి మార్చుకోవాలి. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతాంగం మీద వివక్ష చూడకూడదనే ఉద్దేశం కొద్దే ఈ రోజు నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వమే నిరసన చేపట్టే స్థాయి వరకు వెళ్ళినామంటే మన యొక్క రైతాంగం పట్ల మన యొక్క ప్రేమను మరి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రైతాంగం బాగుపడాలి, కష్టపడకూడదు. వాళ్ళ కాళ్ళు, వాళ్ళ పాదాలు గోదావరి జలాలతో తడుపుకున్నాం, పంటలు పండించుకున్నాం. కొనాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి, కానీ కొనకుండా ఇబ్బంది పెడుతుంది కాబట్టి కొనిపించే విధంగా మనం నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణలో పండించే పంట పంట కాదా?